ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూశారు. ఈ వీడియో చూసిన తర్వాత మనం దీని గురించి మాట్లాడుకుందాం.
बोलो सनातन धर्म की। ये गद्दार हुए थे जो जिनने देश गुलाम करवा दिया था, वह गद्दार आज पैदा हो रहे हैं। इसे इसे देख ले भाई, चारू के चारू है, चारुआन दिखा दे भाई। ये अपने एक वाल्मीकि समाज में परिवार में पहुंच रहे थे, अपना गांव में एक वाल्मीकि परिवार रहे, उसमें पाए हैं, धर्म परिवर्तन करवाने लग रहे हैं। उनके घर में हमने देखे हैं भाई, ईसा मसीह के पोस्टर भी पाए गए हैं।
ये आवड़ आवड़ गामते हैं और ये अपनी गलती मानना है, दोबारा नहीं आओगे। बहन जी बता दो एक बार।
भाई, हम अपना गलती मानना है, हम दोबारा मानना भाई।
कितना हो आप दोनों तेज बताओ,
और गांव ते टंडेड़ी बैठा टंडेड़ी
बोलो।
हाँ, दोबारा नहीं आओगे, गलती मान लो आप।
दोबारा नहीं आओ भाई, हम गलती मान नहीं, को नहीं करते भाई, नहीं करते भाई, नहीं
और आगे यो कितने कर्म करोगे? बोलो ना, बोलो।
कपिल।
नहीं
जो करया है बोलो,
हाँ करे भाई, करे
आगे करोगे?
आगे नहीं करते भाई।
एक और सुनो भाई, ये इन पे एप्लीकेशन लिखवा ली है, लिखितनामा ले लिया है, किसी भी डाल का आगे ये कितने भी धर्म परिवर्तन करवाते नहीं पाओगे भाई।
ला
I card
इनके अरे दिखा देना हमने, इनके हाथ है इसकी होली जलवावांगे।
पकड़ इसने, पकड़ इसने, पकड़ इसने, इनको ऊपर डाल।
ये बाइबल है, कुरान है। और एक और सुन लो भाई, एक और एक मिनट रुक जा, एक और सुन लो भाई, ये जो आसमानी किताब अगर हमने गांव में बढ़ती पाएगी, चाहे वह कुरान हो चाहे बाइबल हो भाई, बख्शिया नहीं जाएगा।
तू गिर, तू गिर।
ईब सब छोटन लाग रहा मानस ना गांव में आगे सब नहीं पाओगा भाई। यार ये समाजी गांव में दिल दुखा भाई, छोटा नहीं है कती भी। इनका हाथ है ये भाई इन पर
बड्डे शाना भाई पूछ लो उनका गद्दार। दे दो जी, दो। गिर गिर गिर। माचिस दे, माचिस दियो।
भाई दूर हो लो थोड़े।
लगा तू।
जय श्री राम, जय गौ माता, आर्य समाज।
ఈ సంవత్సరం ఈ నెల అనగా నవంబర్ తొమ్మిదో తారీఖున హర్యానా రాష్ట్రంలోని రోహతక్ గ్రామంలో ఒక సంఘటన చోటు చేసుకున్నది. అదేంటంటే ఆ గ్రామానికి చెందిన చర్చి పాస్టర్ మరికొంతమంది విశ్వాసులు బ్రదర్ యెహోన్ దాస్, బ్రదర్ వినోద్, బ్రదర్ సతీష్, అలాగే సిస్టర్ మాణిక్యమ్మ అనే ఈ నలుగురు మరికొంతమంది విశ్వాసులు కలిసి ఆ గ్రామంలో ఉన్న ఒక గృహానికి వెళ్ళి ఆ గృహంలో ప్రార్థన జరిగిస్తుండగా అక్కడే ఉన్న ఆర్య సమాజానికి చెందిన కొంతమంది వ్యక్తులు గుంపుగా వెళ్ళి ఆ ప్రార్థన నిలిపివేయడం జరిగింది. అంత మాత్రమే కాదు, వారిని భయపెడుతూ వారిని దుర్భాషలాడుతూ వారి చేతిలో ఉన్న బైబిల్స్ని, అంత మాత్రమే కాదు బైబిల్కి సంబంధించిన ఇతర పుస్తకాలను వారు ఈ గ్రంథాలు పవిత్ర గ్రంథాలు కాదు, ఈ ఒక మురికి గ్రంథాలు అంటూ మాట్లాడుతూ ఆ బైబిల్స్ని, ఆ పుస్తకాలను తీసుకుని వచ్చి రోడ్డు మీద పడేసి పెట్రోల్ వేసి కాల్చివేయడం జరిగింది. అంత మాత్రమే కాదు, వారు అక్కడే ఉన్న పాస్టర్ చేత ఆ పెట్రోల్ పోయించి నిప్పు పెట్టించడం జరిగిందన్నమాట. ఇది చాలా భయంకరమైన దుశ్చర్య అని మనం చెప్పొచ్చు. భారతదేశంలో మత స్వేచ్ఛ ఉంది అన్నది మనందరికీ తెలుసు. అంత మాత్రమే కాదు, ఆ చర్చి పాస్టర్ని, ఆ విశ్వాసుల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ పోలీసులు కూడా సరిగ్గా సహకరించలేదని, వారు కూడా అనేకమైన ప్రశ్నల వర్షం వీరి మీద కురిపించి కొద్దిగా ఇబ్బంది పెట్టారని, వారి ఫోన్స్ అవన్నీ చెక్ చేశారన్నది తెలియబడిన సమాచారం. వారు కాల్చింది ఒక పుస్తకాన్ని కాదు, వారు కాల్చింది కొంతమంది విశ్వాసాన్ని, కొంతమంది భక్తిని, కొంతమంది నమ్మకాన్ని అని గ్రహించాలి. అంత మాత్రమే కాదు, భారతదేశం బైబిల్ ప్రారంభంలో విలియం కేరీ గారు దాన్ని ముద్రిస్తున్నప్పుడు సెరంపూర్లో ఎయిటీన్ ట్వెల్వ్లో జరిగిన సంఘటన, ఆ ప్రింటింగ్ ప్రెస్ షాప్ అంతా దహనం చేయబడింది, దాదాపు చాలా మటుకు కాల్చివేయబడింది. అయితే ఆనాడు విలియం కేరీ నిరాశ చెందలేదు, నిస్పృహ చెందలేదు. కానీ తిరిగి వెంటనే మోకాళ్ళని ప్రార్థన చేసి ఆ పనిని మరలా ప్రారంభించడం జరిగింది. ఒక విపత్తు జరిగిందంటే అది ఆశీర్వాదానికి కారణమని మనం గ్రహించాలి. ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, విలియం కేరీ గారు అనుకున్న భాషల్లో కంటే ఎక్కువ భాషల్లో, దాదాపు నలభై భాషల్లో పైగా ఆనాడే బైబిల్ ముద్రించడం జరిగిందన్నమాట. ఎక్కడైతే పూర్తిగా నాశనం చేయాలి, ఎక్కడైతే అణిచివేయాలి, ఎక్కడైతే భూస్థాపితం చేయాలి అని అనుకుంటున్నారో అక్కడే ఉజ్జీవం రగిలించబడుతుందని మనం గ్రహించాలి. ఏదేమైనప్పటికీ హర్యానా రాష్ట్రం గురించి, రోహతక్ గ్రామం గురించి మనం ప్రార్థన చేద్దాం. ఎవరైతే ఆ పని చేశారో వారి గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. వారి మీద మనకి ఎటువంటి ద్వేషం లేదు, కోపం లేదు, వారి పట్ల ఎటువంటి చెడు అభిప్రాయము లేదు. వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. అంత మాత్రమే కాదు, ఆ పాస్టర్, ఆ విశ్వాసుల గురించి కూడా మనం అందరం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా అక్కడ దేవుని యొక్క వాక్యం సమాధానకరంగా, శాంతియుతంగా ప్రకటించబడాలని, అనేక మంది మారు మనసు పొంది యేసుక్రీస్తే నిజమైన దేవుడిని తెలుసుకోవాలని హర్యానా రాష్ట్రం గురించి, రోహతక్ గ్రామం గురించి మనమందరం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా అక్కడ ఉన్న విశ్వాసుల్ని, ఆ పాస్టర్ని దేవుడు బలపరిచి వారికి మరింత ధైర్యాన్ని, మరింత నిబ్బరాన్ని కలిగించి వారు చక్కగా అక్కడ సేవ చేయలాగున, దేవుని నామాన్ని మహింపరచులాగున వారందరి గురించి కూడా మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. Thank you for watching. God bless you.